వైద్యం గురించి దూర ప్రాంతాలకి వెళ్లకుండా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల్లోనే మీరందరూ చూశారు, రెండు అద్భుతమైన మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేసాం కొల్లిపరలో మనం. దాన్ని ఈ సంవత్సరం కూడా కొనసాగిద్దాం. మూడు నెలలకు ఒకసారి వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి అది కంటి పరీక్ష అవ్వచ్చు, లేదా అనేక కారణాల వల్ల ఎవరైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వాళ్ళందరికీ కూడా అద్భుతమైన హాస్పిటల్ మనం కట్టాం కొల్లిపరలో సిహెచ్సి. దాన్ని ఇంకా మనం మెరుగుపరిచే విధంగా డాక్టర్లని ఏర్పాటు చేసాం, సిబ్బందిని ఇంకా కొరత లేకుండా చూసుకున్నాం. అక్కడ కూడా పరికరాలు ఒకటి రెండు అదనంగా తీసుకొచ్చేటట్టు మంత్రి గారిని అడిగాను, ఆయన కూడా ఇమీడియట్గా స్పందించారు. సో డెఫినెట్గా ఆ సమస్య కూడా లేకుండా నా వంతు నేను కృషి చేస్తాను. గతంలో నేను మాట ఇచ్చాను, తుమ్లూరు ఈ అడ్డ రోడ్లో ఎక్కడైనా రైతాంగం పెద్దలందరూ కలిసి వస్తే ఒక చక్కటి నర్సింగ్ కాలేజ్ ఏర్పాటు చేద్దామని చెప్పాను. ఆ ఆలోచన కూడా మన బిడ్డలకి ఇక్కడ చదువు వచ్చే అవకాశాలు కల్పించే విధంగా తప్పకుండా ఈ సంవత్సరం దాని గురించి కూడా ప్రయత్నం ఆల్రెడీ నేను ప్రారంభించాను. ఒక మంచి నర్సింగ్ కాలేజీ మన ప్రాంతంలో ఏర్పడితే మన బిడ్డలు చదువుకుని వాళ్ళు కూడా చక్కటి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయని, ఉపాధి అవకాశాలు పెరుగుతాయని నమ్మకంతో ఈ కార్యక్రమాలు చేసుకుందాం. సో ధాన్యం కొనుగోలు విషయంలో రైతాంగానికి ప్రత్యేకంగా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తాను. ఒక నమ్మకంతో మాతో పాటు నడిచారు. కొంచెం వాతావరణంలో మార్పుల వలన ఆవేదనతోటి స్థానికంగా ఉన్న వాళ్ళకున్న సాంప్రదాయబద్ధంగా ఉన్న రైస్ మిల్లర్లో లేకపోతే దళారులతోటి వాళ్ళు కొంతవరకు సరుకు ముందుగానే అమ్ముకున్నారు, తక్కువ రేటు వచ్చింది వాళ్ళకి. ఎప్పుడైతే మనం ఇతర జిల్లాల నుంచి కూడా మనం పరిమిత వాళ్ళకి పర్మిట్ ఇచ్చామో ఇక్కడ వచ్చి మీ ధాన్యం కొనుగోలు చేయొచ్చని, పోటీ పడి మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు ధాన్యం ధర పెరిగే విధంగా మొట్టమొదటిసారి రాష్ట్ర చరిత్రలో తెనాలి నుంచి మనం మూడు రైళ్లు ఏర్పాటు చేసి ధాన్యం ఇక్కడి నుంచి సేకరించింది తరలించుకుని తీసుకెళ్ళాం. ఇది ఎప్పుడూ జరగలేదు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం. వర్షాల్లో కూడా మా అధికారులు చాలా చక్కగా పనిచేశారు. మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను. అనుకున్న దానికన్నా ఎక్కువగా మేము సేకరించాం. ఇరవై ఐదు వేల ఎనిమిది వందల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించాం. తీసుకున్న ప్రతి గింజ ఇది మన బిడ్డల కోసమే ఉపయోగించుకుంటాం. మేము ఇది ఎక్కడ కూడా వ్యాపారం చేయం. ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనం పథకం, సంక్షేమ హాస్టల్లో మధ్యాహ్న భోజనం పథకం, రాత్రిపూట భోజనాలు ఏర్పాటు చేయడానికి కోసమే మీ దగ్గర నుంచి ఈ ధాన్యం మేము కొనుగోలు చేస్తున్నాం. దానికోసమే వాడతాం తప్ప ఇది ఎక్కడ కూడా ఈ ధాన్యం పోదు. కాబట్టి మీరు కష్టపడి పండించిన బీపీటీ సోనా మసూరి రకమైన బియ్యం మీరు పండిస్తున్నారో అది కేవలం మన ప్రభుత్వ పాఠశాలలు, సంక్షేమ హాస్టళ్ళు, మధ్యాహ్న భోజన పథకం కింద మన అంగన్వాడీ కేంద్రాల్లో వాడడానికి కోసమే దీన్ని ఉపయోగిస్తున్నాం. దీన్ని మీరందరూ కూడా గర్వంగా ప్రతి రైతు ఆ గుర్తింపు వచ్చే విధంగా ప్రతి బస్తా పైన క్యూఆర్ కోడ్ కూడా పెట్టాం. అది ఎవరైనా స్కాన్ చేస్తే ఈ ఈ బస్తా బియ్యాన్ని ఏ రైతు పండించాడు, ఏ గ్రామం నుంచి పండించాడు అనే వివరాలు కూడా రైతు పేరుతో సహా ఉంటాయి. కాబట్టి ఆ గుర్తింపు, ఆ గౌరవం రావాలి మన రైతాంగానికి. కానీ మనస్ఫూర్తిగా మా కూటమి ప్రభుత్వం ఈ సందర్భంగా ఇరవై నాలుగు గంటల్లో ఈ రోజుకి తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేశాం. ఇది ఒక చరిత్ర సృష్టించాం. రాబోయే రోజుల్లో ఇంకా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని యాభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించే వరకు రైతాంగానికి మరొకసారి మేము బాసటగా నిలుస్తామని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాం.
ఫ్రెండ్స్, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలను మా ఛానల్ ద్వారా వీక్షించేందుకు ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి ఛానల్ ఫాలో.